హాయ్ ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి,
హాయ్ ఫ్రెండ్స్, నచ్చినట్టయితే మన ఛానల్
లైక్ చేయండి,
SHARE చేయండి,
కామెంట్ చేయండి.
రజితక్క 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 రజితక్క.
అయిపోయి
అయ్యో, రజితక్క రజితక్క. వావ్, ఉరికిరా ఉరికిరా ఉరికిరా.
బకెట్లా బకెట్లా బకెట్లా.
ఉరికిరా ఉరికిరా.
అయిపోయి.
రావాలి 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 రావాలి. కొట్టు. రజితక్క రజితక్క రజితక్క. ఉరుకు.
మూడు.
రావాలి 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 రా.
శరణ్
ఊరుకో, ఊరకాలి ఊరకాలి ఊరకాలి. క్లాప్స్ కొట్టు. ఏ క్లాప్స్ కొట్టు పిల్లలు.
శరణ్య.
ఐదు ఐదు ఐదు. కిందికి కి- కిందికి కొట్టు కిందికి. ఆ, మీది కొడితే మీది కాయ, కింది కొడితే కింది కాయ.
నాలుగు రైతాక నీకంటే ఒకటి ఎక్కువ.
పోనీ. ఎంత ఉంది టీం? ఐదు. ఏ మస్తు వచ్చింది అక్క.
ఐదు ఐదు
ఎన్ని? ఐదు?
ఐదే ఐదే
ఐదు ఐదే.
ఐదు.
పోవాలి రావాలి రావాలి రా.
ఏ
అయ్యో, దా, దా, దా.
ఇక మైక్.
ఏడు దాకా పోతాం. ఈ అదితి అలా వీడియోలో పడుతుంది.
వెరీ గుడ్, మస్తు ఆడుతుంది.
ఆ, దా, దా, ఉరుకు.
గీత చూసుకుని ఉరికిరా.
ఇచ్చిపెట్టిన బాల్ని. కొట్టు నువ్వు, ఐదు కాదు, ఆరు కొడతావు, టైం వస్తుంది, కొట్టు.
కొట్టచ్చు.
ఆరైనా కొడతావు, శరణ్యను క్రాస్ చేయరా నువ్వు. అయ్యయ్యయ్యో.
కొట్టు, కొట్టు, కొట్టు.
ఆ, వెరీ
ఏ గ్రేటే, కింద పడేది.
ఏ ఏమన్నా కొట్టినావా? సూపర్.
Super super. రెండు మూడు వేసిందా? నాలుగు.
మూడు మూడు.
మూడేసి మూడు, ఇది నాలుగు.
కిందికి వచ్చా? తొందర, తొందర.
సూపర్. ఏ సూపర్ సూపర్ సూపర్. కానీ కానీ
పో, పో, పో.
అయ్యయ్యో
ఏ వేసింది ఐదు, ఐదు పడ్డాయి ఆమె.
ఐదు.
ఏ గ్రేటే.
ఐదు అంటే సూపర్ కాదైతే ఇక.
ఏ గీత దాటాలి, గీత దాటాలి.
ఇప్పుడు సూత్తలే వారా నువ్వు గీత దాటి పోవాలి.
కోతి కోతి.
ఆ కోతి బయటకు బయటకు పోవాలి, గీత దాటాలి. మెల్లగా ఆడరా, స్లోలీ స్లోలీ ఆడు.
అయిపోయిందా?
ఏ నైస్, మంచిగా ఆడింది.
వెరీ నైస్, అట్లనే ఆడు, ఆగం కాకు.
అయిపోయి.
మెల్లగా స్లోలీ స్లోలీ.
Slowly, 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 slowly.
ఏ కొట్టు కొట్టు.
ఫస్ట్ ఆడుడు వాళ్ళే మొన్న రజితక్క కాబట్టి ఫస్ట్ ఆడింది.
శరణ్యక పద్మక్కలు ఇల్లు ఉన్నారు.
అయ్యో ఆమె
మొన్న కూడా అంతే ఉన్నాం మేము ఇద్దరమే కానీ.
కవర్ చేసుకుంటే అయిపో కదా.
పోయింది, తీసుకో, తీసుకో, కింద పడ్డది.
పో పో పో, స్లోలీ స్లోలీ పో.
ఒకటి.
నెక్స్ట్ పేరు చెప్తాడు.
ఏం పేరు ఏం పేరు ఉండే?
మౌనిక
మౌనిక మౌనిక మౌనిక మౌనిక మౌనిక అటు అటు.
గాలికి వస్తుంది.
ఆ, రా రా కరీంనగర్.
Very good.
ఒకటి కౌంట్ కౌంట్.
అదే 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 లేదు కానీ
పోనీ పోనీ, కొసలకు గొట్టకు మధ్యలోని బ్యాటు.
కిందికి కొట్టు, కిందికి కొట్టు.
ఆ, అంతే. ఉరుకు ఉరుకు. ఆ, రా ఉరికిరా. మధ్యలో కొట్టు, బ్యాట్ తోటి మధ్యలో కొట్టు.
మధ్యలో తప్ప ఉరకాలే
అయ్యయ్యో
అరే అరే,
అయిపోయిందా? అయిపోయిందా?
అయ్యో అయ్యో అయ్యో, అది గాలి ఇటే వస్తుంది.
గాలి వస్తుంది.
Claps claps.
ఆ, దా, దా, దా.
ఉరికే ఉరికి ఉరికి.
దా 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 నువ్వే.
ఇంకొకటి కొడతావు, ఉరుకు.
అయ్యో అయ్యో
నాలుగు కొడతావు, ఉరుకు ఉరుకు ఒకటి.
ఉరుకు ఉరుకు. అయ్యయ్యో ఉరుకు. మూడు రెండు.
పోయ్.
వర్షిని ఛీ, వైష్ణవి.
వైష్ణవ
వైష్ణవి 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 రెడీ రెడీ అయిపోయింది.
కానీ కానీ స్పీడ్ రాయే
పోయింది, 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 దాటింది దాటింది.
పోయింది. గాలి కాస్తుంది.
మనీషా. కానీ కానీ మనం గెలవాలి.
తమ్మ మీదుకున్నా ఎంత మీదుకున్నా చేతులు అందుతాయి నీకు.
మనీషా మనీషా మనీషా.
నాను మధ్యలో
ఒరే తగ్గేదే లేదు నా పిల్లలు.
ఏ
కానీ
నా పిల్ల తగ్గింది.
తగ్గుతలేదు, మీకే పోతుంది.
తగ్గకే, పరువు తీయకేలా మనీషా.
గాలి వస్తుంది,
అయ్యో
స్కార్ఫ్ ఏది? స్పీడ్ కొట్టే,
గాలి వస్తుంది, గాలి వస్తుంది.
గిట్ల కొట్టు, బ్యాటు బాల్ లెక్క కొట్టు. స్కార్ఫ్ ఏది? స్కార్ఫ్. లక్ష్మి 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 లక్ష్మి. క్లాస్ కొట్టురి. కొట్టు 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 కొట్టు.
అయ్యో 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 గుర్రం తిరుగుతుంది.
కానీ కానీ
పోనీ లోపల దాకా ఇంకొంచెం. ఆ, దా ఇక దా దా.
ఏదా
Clap clap.
పో, తొందర తొందరగా. అయిపోయి మీది పోతుంది, మీది కొట్టకి ఆగు, కిందికి వచ్చేదాకా ఆగు, కిందికి వచ్చేదాకా ఆగు.
కిందికి కొంచెం కిందికి కొట్టుకున్నావు, ఆగ కొట్టుకున్నావు.
ఆ, ఇంకా పో. కిందికి రాని, కిందికి రాని, ఆ కిందికి
కిందనే మంచి. అయ్యో నాకు టైం అంతా గడుస్తుంది.
కిందికి వచ్చేదాకా చూడు,
ఆ
కిందికి వచ్చేదాకా ఆగు.
ఇది
ఇటు తిరుక్కో, ఇటు తిరుక్కో.
రెండు కొట్టిన మరి అది చేస్తాను కాదు. నేను నీ తర్వాత నేను
నువ్వు లాస్ట్ ఆయే.
హారిక నేనే రాసిన
లాస్ట్ మీరే ఇద్దరు ఐదు ఐదు
లాస్ట్ కు సిరిగి అంతే. ఇంకా చూద్దాం ఏం జరుగుతుందా లాస్ట్.
అయిపోయింది.
మన నా పెళ్లి పరువులు పెట్టాలి ముగ్గురు.
నువ్వు అన్నది కానీ ఇటు వచ్చినాయి.
ఆ బకెట్లో ఈ బెలూన్స్ అన్ని కొట్టుకుపోయినాయి, డబ్బు లేదు.
ఇటు వస్తుంది నీ వెనక వచ్చి.
ఏ గీత కనబడతలేదు, చెప్పు రీ, గీత వేయడానికి.
మా దాటి అది చూడు మీరు
అసలు ఐదు బ్యాట్లు ఉంటే ఐదుగురికి పోతే వస్తుంటది కావచ్చు కదా.
ఏ ఆగమాగమైతే ఎవలేం కొడతావు?
ఇద్దరు ఇద్దరు అయితే
అయ్యో.
మూడు క్లాస్ చూడరు బాబా.
క్లాప్ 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 ఉరికిరా, ఉరికిరా, ఉరికిరా. ఆ, నడు నడు.
నాలుగు
ఆ, నాలుగు.
నాలుగు
అచ్చ, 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 మళ్ళా తీసుకో.
అయిపోయింది.
దా, ఆడుదు దా నువ్వు కూడా.
దా. ఏ, ఏం కాదు, దాయే.
ఏం కదా?
సిరి, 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 విన్నా, సిరి, విన్నా.
సిరి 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 విన్ను విన్ను కావాలి. సిరి సిరి. అయ్యో పత్రం భోజనం భోజనం.
ఈత దాటిన
గటు గటు.
గిట్లా, గిట్లా.
ఆ, పని పని
పైకి పైకి గాలి కింద వస్తుంది.
నిజంగానే పైకి
ఆయ్ కిందికి వచ్చినా కావు సిరి, సిరి కిందికి వచ్చినా కావు, కొట్టకు.
ఆగుతూనే కొట్టేస్తుంది. ఆ, రా. టైం అయిపోతుంది.
టైం అయిపోతుంది.
కానీ కొడితే మన మీదకే పోతుంది.
ఆ క్రాస్ పోతుంది సిరి మొత్తం. అయ్యా దాటింది దాటింది.
ఈత దాటిపోతా
ఆ
గిట్ల పోయాడే గడి పోతుంది, మొత్తం ఎటకు పోతుంది అది.
ఆ, అటు పక్కన పోతుంది.
అదా
ఆ, అరికిరా అరికిరా.
గిట్ల గిట్ల ఇగో గిట్ల గిట్ల తవ్వలేదా, జాగలేదా?
గిట్టు చక్కగా.
గిట్ల గిట్ల. నాలుగు
ఏ ఐదు
నాలుగు
నాలుగు నాలుగు నాలుగు
ఏంది? మూడే. ఆ, ఎన్ని?
నాలుగు నాలుగు.
ఒకటి కింద పడిపోయింది.
ఆ, నా- నాలుగు ఉన్నాయా?
ఆ, గీత దాటినాక నువ్వు వలిగించు.
ఒకటి పగలలేదా?
ఏ, ఒకటి వలిగిందని మరి అందుకే అంటాను. నాలుగు ఉంటే ఐదు అయిపోయాయి.
అయ్యా నాలుగు కదా గీత దాటి.
దాయే, ఉండు, దా.
జరుగు జరుగు.
ఒకటి.
బాల్ బాలే నేను దాట.
అత్త పో. నువ్వు రెండే. పో, పో, కిందికి కొట్టు. రా, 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 రా. ఉరుకు. పో, పో, తొందర పో, పో, పో. కింది, కింది, కింది కొట్టు, కింద కొట్టు.
కొట్టు.
కింది, పో, పో, పో.
ఒక్కటే.
గేమ్ ఆడినందుకు నీకు ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది.
ఏమన్నా?
హాయ్ ఫ్రెండ్స్,
మన
మన గల్లీ ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.